మీరంతా కూడా చూస్తూ ఉన్నారు. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో తెలుగుదేశం నుంచి ముఖ్యమైన నాయకులు ఏ విధంగా వచ్చి చేరుతున్నారో కూడా మీ మీడియా సోదరులంతా కూడా చూస్తూ ఉన్నారు. ముఖ్యంగా 42 సంవత్సరాల నుంచి ఎన్టీఆర్ అభిమానిగా తెలుగుదేశం పార్టీకి సేవలు అందించిన అన్నపూర్ణ సీను ఈరోజు మాకు పార్టీలో వచ్చి జాయిన్ అవటం నిజంగా చాలా సంతోషం. అదేవిధంగా బీసీ ఎక్స్ చైర్మన్, బీసీ సంఘం ఎక్స్ చైర్మన్, అదేవిధంగా తెలుగుదేశం పార్టీలో ముఖ్య నాయకుడిగా ఉంటున్న దోనాదుగా వెంకట్రావు గారు వచ్చి జాయిన్ అవటం కూడా నిజంగా చాలా సంతోషం. అదేవిధంగా పట్టణ తెలుగుదేశం అధ్యక్షురాలు సోదరి వాసంతి వచ్చి జాయిన్ అవటం నిజంగా చాలా సంతోషం. అదేవిధంగా ఎస్సీ రాష్ట్ర మాల మహానాడు అధ్యక్షుడు శివాజీ గారు వచ్చి వారి సతీమణితో సహా వచ్చి జాయిన్ అవటం నిజంగా చాలా సంతోషం. అదే కాకుండా ఈరోజు STCL YSR Congress party ex president, జిల్లా ప్రెసిడెంట్, అదేవిధంగా మాజీ జెడ్పీటీసీ సోదరి మహేశ్వరి, ఇవంతా కామేశ్వరి, మాజీ జెడ్పీటీసీ కామేశ్వరి, ఇవంతా కూడా తెలుగుదేశం పార్టీ నుంచి ఈరోజు మరి సొంత గూటికి వచ్చి జాయిన్ అవటం నిజంగా చాలా సంతోషం. అంటే దీన్ని బట్టి అర్థమవుతోంది, తెలుగుదేశంకి సంబంధించిన ముఖ్య నాయకులు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న మంచి పనులు, చెప్పిన మాటకి కట్టుబడి ప్రతి ఒక్క పథకాన్ని అందించిన జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానంతో ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం నిజంగా చాలా సంతోషం. అదేవిధంగా వాళ్ళంతా కూడా చెప్తున్నారు, ఈరోజు కావలి నియోజకవర్గంలో జరుగుతున్న మంచి పనులు చూసి, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు పేదల పట్ల పోరాటం చూసి, అదేవిధంగా కావలి నియోజకవర్గంలో సంస్కారానికి అహంకారానికి జరుగుతున్న పోరాటాన్ని చూసి ఈరోజు మేము కూడా సంస్కారానికి మద్దతు ఇస్తామని ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరటం నిజంగా చాలా సంతోషం. వారందరినీ కూడా సంతోషంగా మా కుటుంబ సభ్యులుగా మా పార్టీలోకి ఆహ్వానిస్తూ ఉన్నాం, హక్కున చేర్చుకుంటున్నాం. తప్పక ముందు ముందు మా పార్టీలో చేరిన మా కుటుంబ సభ్యులందరికీ కూడా సముచిత స్థానాన్ని ఇచ్చి తప్పకుండా వారికి గౌరవం ఉండే విధంగా చూస్తామని కూడా మీకు ఈరోజు పత్రికాముఖంగా తెలియజేస్తా ఉన్నాం. Thank you, thank you much.